Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో అమ్మ అయితే ఈరోజు గుత్తి వంకాయ కూరకి మసాలా తయారు చేస్తుంది. చాలా బాగా చేస్తుంది అనమాట అమ్మ గుత్తి వంకాయ కూర. సో నిన్న వంకాయలు తెప్పించాను, ఆ వంకాయల్లోకి గుత్తి వంకాయ కూర పౌడర్ అయితే చేస్తుంది. ఇప్పుడు ఆ వీడియో తీసిన. ఫస్ట్ అయితే ఎండుమిరపకాయలు కొంచెం ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు వేయిస్తుంది. సో ఇప్పుడు నేను ఈ వీడియో తీయబోతున్నాను. ఇది ఆగట్లేదుగా. ఏం చేయాలి దీన్ని ఇప్పుడు నేను?
ఆగట్లేదా? డబ్బా మీద పెట్టు.
ఇట్లా పడుతుంది. ఇది బరువు అవుతుంది, ఇది బరువు పడుతుంది. దీని మీద ఏదన్నా ఇట్లా బరువు పెట్టాలి. సో గుత్తి వంకాయ కూరలో ముందు ఆయిల్ వేసి ఎండుమిరపకాయలు వేయించుకుని తర్వాత ధనియాలు, మినప్పప్పు, శనగపప్పు వేయాలన్నమాట. వేసి ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఎర్రగా వేగే వరకు వేయించుకోవాలి పప్పులన్నీ కూడా. చూడండి చక్కగా ఇలా నాకు అక్కడ సెట్ చేయడం కుదరట్లేదు అనమాట కెమెరాని. సో అదే నేను సెట్ చేస్తూ ఉన్నాను అప్పటి నుంచి. సో చూడండి చక్కగా వేగిపోయాయి అన్నమాట. ఇవి ఇప్పుడు చల్లారాలి. ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేస్తుంది అమ్మ. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెడుతుంది. ఇప్పుడు ఇంత చక్కగా వేగాలన్నమాట. అల్లము, పచ్చి కొబ్బరి ముక్కలు అనమాట. లేతగా ఉంది కొబ్బరి, నిన్న కొట్టాను కొబ్బరి. అండ్ పచ్చిమిర్చి, అల్లము, పచ్చి కొబ్బరి అండ్ పచ్చిమిర్చి అనమాట. ఇవన్నీ కూడా ఇందులో వేసుకొని గ్రైండ్ చేసి ఇవన్నీ ఖాళీ చేస్తూ ఉన్నాము ఫస్ట్. సో జార్ అయితే తీసాను. ఇందులో మనం ఇప్పుడు వీటిని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ అవి వేయకుండా గ్రైండ్ చేయాలా? సో ఫస్ట్ పచ్చిమిర్చి, అల్లము, కొబ్బరి వేయకుండా ఇది మాత్రం గ్రైండ్ చేసుకోవాలంట. సాల్ట్ వేయాలా?
ముందు వెయ్యి ఒక ట్రిప్పు వేసి.
చూడండి ఇప్పుడు ఇందులో ఉప్పు వేసుకోవాలి.
కావాలంటే మళ్ళీ చూద్దాం.
ఇప్పుడు దీన్ని మళ్ళీ గ్రైండ్ చేయాలా?
ఇది
పచ్చిమిరపకాయలు కొబ్బరి కూడా వేసుకోవాలి ఇప్పుడే. చూడండి ఇలా పట్టుకోవాలన్నమాట మొత్తం.
కలుపు బాగా. సరిపోయిందా ఉప్పు? ఇంకొద్దిగా పడుతుందా?
నాకైతే సరిపోయింది మరి.
వంకాయలు దొరికిగా
నువ్వు చూడు, పెసరంత ఎక్కువే అనిపిస్తుంది, అంటే మగ్గితే సరిపోతుంది.
ముక్కలు పట్టాలిగా.
ఓకేనా? సో ఇలా మనం పొడి తయారు చేసుకోవాలి. ఇప్పుడు నేను వంకాయలు కట్ చేస్తాను అనమాట.
లేకపోతే నాలుగు పచ్చిమిరపకాయలు
ఇప్పుడు ఇది ఇలా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు నేను వంకాయలు కట్ చేస్తాను. వంకాయలు కట్ చేశాక గుత్తి వంకాయ.
ఇందులోనేనా?
సో ఇట్లా రెండు రెండు చేయనా?
రెడ్డుది నొక్కా.
రెండు రెండు చేయనా? రెండు ముక్కలు.
ఇది కూడా నొక్కనా?
అది నొక్కుతూ ఉండు. సో వీటిని ఏంటంటే ఇలా మనం
చేయి పెట్టాలా నొక్కి?
ఏమొద్దు, ఆహా ఇట్లా నొక్కు చాలు, ఫోటో వచ్చేస్తుంది.
కిందది
సో ఇలా నాలుగు భాగాలుగా ఇలా మనం చీల్చుకొని వేసుకోవాలి. ఇలా
ఒక్కసారే నొక్కాలా, రెండు సార్లు నొక్కాలా?
ఒకసారి నొక్కి ఇట్లా కట్ చేస్తున్నట్టు ఇలా కట్ చేసుకోవాలన్నమాట. అన్నీ కూడా ముచ్చి ముందున్న అది తీసేసి ఇది కూర్చున్నట్టుంది. ఇది సో ఇలా నాలుగు భాగాలుగా చేసుకోవాలి. చేసుకొని గుత్తి వంకాయ అమ్మ చాలా బాగా చేస్తుంది అనమాట. అన్నీ ఇలాగే మనం కట్ చేసుకొని వేసుకోవాలి. ఆఫ్ చేసి
ఏది ఆఫ్ చేయాలి?
ఇది. సో చూడండి ఇలా కట్ చేసుకోవాలి. అన్నీ కూడా ఇలాగే కట్ చేసుకోవాలి. ఇది పుచ్చు అనుకోకండి, నేను చూశాను కానీ ఇది పుచ్చు కాదు, జస్ట్ మచ్చలు. ఓకే, వంకాయలన్నీ ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇలా ఒక్కొక్క దాంట్లో ఇలా పొడి కూరుకొని పెట్టుకోవాలన్నమాట.
సో ఇలా ఒక్కొక్క దాంట్లో అలా మనం ఆ పొడిని నింపుకొని పెట్టుకోవాలన్నమాట మొత్తం. మా పక్కన విజయ గిన్నెలు తోముతుంది, ఆమెతో ముచ్చట్లు పెట్టుకుంటూ చేస్తుంది అనమాట. సో అమ్మ రేపు వెళ్ళిపోతుంది ఖమ్మం, తెల్లారి వెళ్ళిపోతుంది ఖమ్మం. సో ఏంటంటే ఈరోజు టెంపుల్కి వెళ్ళాలనుకున్నాం కదా, అష్టలక్ష్మి టెంపుల్కి వెళ్ళాలనుకున్నాము. సో వంట చేసేసుకొని వెళ్తే పిల్లలు కూడా వస్తా అన్నారు భోజనానికి ఇక్కడికే, అందుకని ఇంకా గబగబా వంట చేసేసుకుంటున్నాం అనమాట పొద్దున్నే. సో గుత్తొంకాయల్లో అలా మనం చేసుకున్న పొడిని పెట్టుకో చాలా బాగుంటుంది. ఇది వంకాయలోకే కాదు, ఈ పొడి దొండకాయ కూరలో బాగుంటుంది, ఇంకా చిక్కుడుకాయ కూరలో బాగుంటుంది. అట్లా ఇప్పుడు మనం పోపన్నంలాగా అన్నం తాలింపేస్తాం కదా, అందులో కూడా వేస్తే కూడా చాలా బాగుంటుంది అన్నమాట.
సో ఆయిల్ వేస్తుంది. కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది అనమాట వీటికి.
మళ్ళీ కావాలంటే వేసుకో.
వేసుకోవచ్చు మధ్యలో కావాలంటే, సరిపోలేదంటే మళ్ళీ వేసుకోవచ్చు. సో ఇప్పుడు ఒక్కొక్కటి ఈ ఆయిల్ కాగగానే అందులో వేసేస్తుంది అనమాట. వేసేసే చూడండి, ఇలా మొత్తం వేసేస్తుంది. ఇవి సిమ్లో పెట్టి చక్కగా మగ్గించుకోవాలి. సో మగ్గుతున్నాయి చూడండి. అలా చక్కగా మగ్గించుకోవాలి స్లోగా సిమ్లో. లేతగా ఉన్నాయి, తొందరగా మగ్గిపోతాయి కూడా. ఇంకొంచెం ఆయిల్ వేస్తుంది పైనుంచి. ఇలా చేసుకోవాలి. ఇది మంచిగా మగ్గాలన్నమాట పూర్తిగా. సో చూడండి ఎంత చక్కగా వేగుతుందో. ఇలా వేగాలన్నమాట చక్కగా. సో చూడండి వంకాయలు మగ్గిపోయినాయి అన్నమాట చక్కగా. ఇప్పుడు మనం ఈ పొడి ఇందులో వేసుకోవాలి.
మొత్తం వేయను, సగం వేస్తా.
సగం వేస్తుంది, మిగిలింది మనం దాచిపెట్టుకోవచ్చు. దొండకాయ కూర ఇంకా కొన్ని కొన్ని కూరల్లో మనం వేసుకోవచ్చు అన్నమాట ఫ్రైల్లో. సో కొంచెం వేస్తుంది. అది ఇదంతా కూడా కొంచెం మగ్గాలన్నమాట మళ్ళా. చాలా చాలా బాగుంటుంది అన్నమాట ఈ కూర. చూడండి ఎంత చక్కగా ఉందో. కూర అయిపోయింది. కొంచెం మగ్గాల, ఒక 2 నిమిషాలు మగ్గాలి. మగ్గాక బంద్ చేసుకొని మనం వేరే బౌల్, పచ్చివాసన పోవాలన్నమాట.
ఈ పచ్చి వాసన అంతా పోవాలి.
కొబ్బరి అవి వేసాం కదా, సో ఆ పచ్చివాసన అంతా పోవాలి. పోయేంత వరకు మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత బంద్ చేసుకొని మనం వేరే బౌల్లోకి తీసుకోవాలి. సో కూర అయితే అయిపోయిందనమాట. ఇది నేను ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నా. అవునా?